Andhra Pradesh కోస్తా ప్రాంత ముఖ చిత్రాన్ని మార్చేసేలా మోదీ ప్రభుత్వం మరో భారీ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. విజయవాడ మచిలీపట్నం పోర్ట్ అనుసంధాన హైవే కోసం ఐదు వందల డెబ్బై మూడు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలు నిధుల్ని మోదీ ప్రభుత్వం మంజూరు చేసింది. విజయవాడ నుంచి వచ్చే వాహనాలు నేరుగా మచిలీపట్నం పోర్టులోకి వెళ్లేలా ఎనిమిది కిలోమీటర్ల మేర అద్భుతమైన ఆరు వరుసల హైవే నిర్మాణం చేపట్టనుంది. ఇందులో సుల్తాన్ నగర్ వద్ద ఉన్న పాత ఫ్లైఓవర్ను ఆరు వరుసల ఫ్లైఓవర్గా విస్తరించబోతోంది. పెడన హర్ష కాలేజీ నుంచి పోర్టు వరకు నాలుగు కిలోమీటర్ల మేర సరికొత్త గ్రీన్ఫీల్డ్ హైవేను నిర్మించనుంది. అటు మచిలీపట్నం పోర్టు పనులు, ఇటు హైవే పనులు సమాంతరంగా పూర్తి చేసి పోర్టు అందుబాటులోకి వచ్చే నాటికే అంతర్జాతీయ స్థాయి కనెక్టివిటీని మోదీ ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఒకప్పుడు భారతదేశంలోనే మొట్టమొదటి బ్రిటిష్ వర్తక కేంద్రంగా, సుగంధ ద్రవ్యాలు మరియు వజ్రాలకు ప్రపంచ వాణిజ్య కూడలిగా విరాజిల్లిన ఈ మచిలీపట్నం తీరం నేడు ఆరు వరుసల హైవేతో పాటు నాలుగు వేల కోట్ల రూపాయలతో భారీ డీప్ సీ పోర్ట్ నిర్మాణంతో మళ్లీ అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది.